సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ పరిధిలో బుధవారం వైసీపీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పామంచి దుర్గారావు, వేముల శ్రీనివాసులు విలేకరులతో మాట్లాడుతూ టీడీపీ నాయకులు కనీస అవగాహన లేకుండా అవాస్తవాలు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల పొలాలకు నీరందించే ఉద్దేశంతో వైసీపీ నాయకులు కావలిరెడ్డి రంగారెడ్డి రైతుల చేత పూడిక మట్టి తీయించారని, తద్వారా కోడూరు పంచాయతీ పరిధిలో సుమారు రెండు వేల రైతు కుటుంబాలు చెరువు నీటి ద్వారా తమ పొలాలు సాగు చేసుకుంటున్నారని తెలిపారు. వాస్తవాలు పక్కన పెట్టి వైసీపీ నాయకులు అక్రమంగా మట్టి తరలించారని అనటం విడ్డూరంగా ఉందన్నారు.
కూటమి ప్రభుత్వంలో దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజలకు చేసిందేమీ లేదని వైసీపీ నాయకులు పామంచి దుర్గారావు, వేముల శ్రీనివాసులు అన్నారు. తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీలో వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ టీడీపీ నాయకులు కనీస అవగాహన లేకుండా అవాస్తవాలు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల పొలాలకు నీరు అందించాలనే ఉద్దేశంతో వైసీపీ నాయకులు కావలరెడ్డి రంగారెడ్డి రైతుల చేత పూడిక మట్టి తీయించారని, తద్వారా కోడూరు పంచాయతీ పరిధిలోని సుమారు రెండు వేల రైతు కుటుంబాలు చెరువు నీటి ద్వారా తమ పొలాలను సాగు చేసుకుంటున్నారని తెలిపారు. వాస్తవాలు పక్కన పెట్టి వైసీపీ నాయకులు అక్రమంగా మట్టి తరలించారు అని అనడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న సబ్జెక్టు తెలిసి మాట్లాడాడో తెలవకుండా మాట్లాడాడో, కోడూరు చెరువు అసలు చెరువు అంటే ఏందో సబ్జెక్ట్ ముందు తెలుసుకోవాలి. చెరువు అంటే మనకి వదిలిన నీళ్లు సముద్రపాలన కాకుండా నిలవ చేసి ఆ చుట్టుపక్కల భూములకి పారుదల ఇచ్చేదాన్ని చెరువు అంటారు. ఆ విధంగా చేయాలి తప్ప లేదు టీడీపీ నాయకులు పోయి చెరువులో సాగు చేసేదాన్ని చెరువు అనరు, అది గుర్తుపెట్టుకోవాలి. అదే విధంగా వస్తే రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో రైతులు నారు పోసి ఏత వేసే టయానికి ఒక తడి రెండు తడులకు వచ్చి మూడో తడికి చెరువు ఎండిపోయింది. చెరువు ఎండిపోయిన పరిస్థితిలో బోర్లు ఉన్న వాళ్ళు బోర్లు వేసుకున్నారు, బోర్లు లేని వాళ్ళు అప్పు తెచ్చి బోర్లు వేసి మోటార్లు బిగిస్తే నీళ్లు ఊపులు ఊపులుగా వచ్చి ఆగిపోయేది, గాలి లాగేసేది. ఎందుకంటే చెరువులో నీళ్లు లేని పరిస్థితుల్లో మోటార్లకు నీళ్లు అందిలేకపోయింది. అదే విధంగా వస్తే మాకు వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే చెరువులో పూడికి తీయాలనేది కావలరెడ్డి రంగారెడ్డి గారు అనుకున్నప్పుడు మీ నాయకుడే, బీజేపీ నాయకుడే శ్రీనివాసులు రెడ్డి అనే అతను వెయ్యి ట్రిప్పులు తోలాడో రెండు వేల ట్రిప్పులు తోలాడో మాకైతే తెలదు, మీరు కనుక్కొనే మాట్లాడండి. ఆయన తోలిన వెంటనే అర ఎకరా, ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న వాళ్ళందరూ వచ్చి మా రంగారెడ్డి గారి కాడికి వచ్చారు. వస్తే అయ్యా పది సంవత్సరాల నుంచి భూమి పండడం లేదు, ఎందుకంటే ఓన్లీ ఎరువులతోనే పండిస్తున్నాం, ఈ గట్టి మట్టి కాబట్టి పూడిక మట్టి మా కయ్యాలకు తోలుకుంటే మంచిదని అడిగితే చేస్తున్నదే మీకోసం, రైతుల కోసమే పూడిక మట్టి తీస్తున్నాం అన్నాడు ఆ రోజు ఆయన. అదే విధంగా వస్తే మట్టి కన్నది ఎవడైనా గిన్నె డబ్బులు అడిగితే నాకు ఫోన్ చేయమన్నారు. ఓన్లీ యంత్రాల మిషన్ల కొరకే ఇవ్వండి, ట్రాక్టర్కి జేసీబీకి మాత్రమే ఇవ్వండి, మట్టికి అయితే రూపాయి కూడా ఇవ్వకండి అని ఆ రోజు రంగారెడ్డి గారు చెప్తే అదే ప్రకారంగా అందరూ చుట్టుపక్కల రైతులందరూ తోలుకున్న వాళ్ళే. తోలుకొని కొన్ని మంది ఇచ్చేవాళ్ళు ఇచ్చారు, కొన్ని మంది ఈలో నీళ్ళే. కానీ అప్పటికి కూడా ఈ మిషన్ యంత్రాలు వచ్చిపోయి రంగారెడ్డిని అడిగితే నేను ఇస్తాలే, రైతులు లేకపోతే పోతారు, నేను ఇస్తాను అని చెప్పి ఆ రోజు రంగారెడ్డి గారు మాట తీసుకున్నారు. ఆ మరలా సంవత్సరం మనకి సోమశిల డ్యామ్ నుంచి నీళ్లు వచ్చాయి. నీళ్లు వస్తే అతిక్రమించి పెంచుకున్నాం చెరువులో నీళ్లు పెంచుకొని నారు పోసినప్పుడు కాడి నుంచి కోత కోసేదాకా నీళ్లు అందించే బాధ్యత ఆయన తీసుకున్నాడు. కాబట్టి ఆ రోజుకి నీళ్లు వృధా పానీయకుండా అంత నీళ్లు స్టాక్ చేసి ఆ చుట్టుపక్కల భూమికి అందించాం. అదే మిట్ట భూములకి, చెరువు నీళ్లు పారిన భూములకి పాయింట్ల ద్వారా కింద జలప్రయోగం పెరిగింది నీళ్లు ఉన్న వల్ల. ఆ నీళ్లు ఉన్న వల్ల ఆ చుట్టుముట్ట మిట్ట భూములు కూడా ఆ పాయింట్ల ద్వారా జలప్రయోగం పెంచుకున్నామే. కానీ మీలాగా అబద్ధాలు చెప్పి అబద్ధాలు ఏదో మైకు పెట్టాలే, ఏదో కోడూరు పంచాయతీ గురించి మాట్లాడితే సరిపోద్దులే, కోడూరు పంచాయతీ వాళ్ళతో ఏం మాట్లాడినా మనతో మాట్లాడరు అనుకోబాకండి. ఏదైనా కూడా వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే కరెక్ట్, లేదు మాట్లాడకపోతే తెలనప్పుడు మాట్లాడబాకండి. అదే విధంగా వస్తే మా హయాంలో పదిహేను వందల నుంచి రెండు వేల మంది ఆ చెరువు కింద ఉన్న కాలువల పూడికలు తీపిచ్చేవాళ్ళం మేము. ఎందుకంటే అన్ని కుటుంబాలు బతికేది. మీ హయాంలో ఏం జరుగుతుంది, యంత్రాలు మిషన్లు పెట్టి ఐదు గంటలు అనేది పది గంటలు రాసుకుంటున్నారు, పది గంటలు అనేది ఇరవై గంటలు రాసుకుంటున్నారు, ఇరవై గంటలు అనేది వంద గంటలు రాసుకొని బిల్లులు పెట్టుకొని మీరు దోచుకుంటున్నారు. కానీ మేము దోచుకోవాలి. ఆ రోజు మీరు చేసి మా మీద నెట్టుతున్నారు. ఆ రోజు మీరు దోచుకున్నారు. ఈ రోజు చూడండి, రైతులు బతకాల్సిన పోయి రైతులే దోకుంటున్నారు, గవర్నమెంట్ దోవడంలే. మీరు బిల్లులు పెట్టుకుంటున్నారు, తవ్విన దానికి బిల్లులు పెట్టుకొని దోచుకుంటున్నారు. ఆ దోచుకు మా మీద ఇవ్వకండి, తినేది మీరు, చేసేది మీరు. కానీ మా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతుల పక్షాన నిలబడ్డదే కానీ రైతులకు వ్యతిరేకంగా ఏ రోజు కూడా నిలబడలేదు. అదే విధంగా వస్తే కూటమి పాలన వచ్చి పదిహేడున్నర నెల అవుతుంది. పదిహేడున్నర నెలలో సూపర్ సిక్స్ సూపర్ హిట్. అది ఒకరు చెప్పలేదయా, అది మీరే చెప్పుకుంటారు అనేది ఆనవాయితీ టీడీపీ పార్టీకి. అది మీరే హిట్ అని కూడా మీరే చెప్పుకుంటారు. సామాన్య రైతు చెప్పడు, సామాన్య కార్యకర్త చెప్పడు. ఆ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మీరు చెప్పుకోవడమే కానీ ఇంకోటి లేదు. దాని భాగంలోనే ఎమ్మెల్యే కాడి నుంచి నాయకుడు దాకా ఒక మంచి పథకం అయితే సూపర్ హిట్ అయింది. ఆ పథకం ఏంటంటే సామాన్య కార్యకర్తకు లేదు, ఎమ్మెల్యే నాయకుడు మాత్రమే, దోచుకో దాచుకో. ఈ పథకం అయితే సూపర్ హిట్ అయింది. ఈ నలభై మూడు నెలల్లో మీరు ఇంకా ఈ పథకాన్ని హిట్ చేస్తారనేది రైతులు కూడా తెలుసు. ఇది దోచుకో దాచుకో ఈ పథకం అయితే సూపర్ హిట్ అవుద్ది. మీ హయాం వచ్చినప్పటి నుంచి రైతుల పక్షాన ఏ రోజు కూడా నిలబడరన్న వాస్తవం కూడా తెలుసు కాబట్టే మీరు దోచుకో దాచుకో ఈ పథకాన్ని అయితే సూపర్ హిట్ చేస్తారు. ఎక్కువ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆత్మహత్య ప్రయత్నాలు, రైతులు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆత్మహత్య ప్రయత్నాలు జరుగుతుంది. ఎందుకని విచారిస్తే రైతులకి గిట్టుబాటు ధర, రైతులకి గిట్టుబాటు ధర లేని పక్షాన రైతులు ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి రైతులారా, కూటమి పాలన వద్దు, జగనన్నే ముద్దు అని మీరు ఏ రోజు తెలుసుకుంటారో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏకైక నాయకుడు పీఠం వేసింది ఎవరైనా ఉన్నారంటే వైఎస్ఆర్ పార్టీ అని కూడా ఈ రోజు గర్వంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం చేయాల్సింది ఒకటే, జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకుందాం. సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డిని అత్యంత మెజార్టీ చేపించుకుందాం. ఈ నెల్లూరు ఉమ్మడి జిల్లాలో పదికి పది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది రావాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు కానీ వైఎస్ఆర్ జెండా మన పార్టీని మనం గెలిపించుకుందాం.
నా గురించి బాగా ఎంక్వైరీ చేశాడు. ఎలాగంటే నేను మంచివాడిని కదని చెప్పి ఆయన బాగా మాట్లాడాడు. కానీ నా గురించి మాట్లాడేటప్పుడు నా గురించి ఎంక్వైరీ చేయకపోయినా పర్లేదు, నీ పక్కన ఉన్న వాళ్ళు, నీకు అటు సైడ్ ఇటు సైడ్ కూర్చున్న వాళ్ళు, నీతో ఇలా మాట్లాడించిన వాళ్ళు, వాళ్ళ క్యారెక్టర్ కనుక్కోవాలి ఫస్ట్. ఎలాగంటే ఒక అతను తుపాకీతో కాల్చి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడి బెయిల్ ద్వారాగా బయటకు వచ్చిందని ఒక ఆయన. ఒక ఆయన ఏమంటే మనుషులను చంపి జైలుకి పోయిన చరిత్ర ఒక అతనిది. ఒక అతను ఏమంటే ఎక్కడ మండలంలో గొడవ జరిగినా ఆ గొడవలకు పోయేసి ప్రతి చోట అమౌంట్ డబ్బులు తీసుకోవడం, గొడవలకు పోవడం, ఆడేమంటే ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టేయడం, అది ఒక అలవాటు అయిపోయింది. ఇవన్నీ ఆలోచించి నువ్వు మాట్లాడంటే రఘుబాబు అన్న చాలా బాగుండేది. ఈరోజు నువ్వు మాట్లాడిన దానికి చాలా నా సంతోషంగా ఉంది. కానీ అంటే ఒక్క విషయం నువ్వు బాగా ఎంక్వైరీ చేసి కానీ మాట్లాడితే బాగుండేది. ఆ పక్క వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసి దీనికి బాగా నువ్వు ఈసారి ప్రెస్ మీట్ అన్ని ఆలోచించి మాట్లాడితే చాలా మంచిదని కూడా కోరుచున్నాను.